Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి వివరాలు తీసుకొచ్చాం. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చు. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు కాబట్టి ఇది మహిళలకు ఒక గొప్ప అవకాశం. ఈ జాబ్కి ఏం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ప్రాసెస్ మొత్తం ఎలా ఉంటుంది అనే పూర్తి వివరాలు మీకు అందించాం. ఫ్రెండ్స్, ఈ జాబ్లో మీరు కప్స్ ప్యాకింగ్ చేసి చాలా డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ మీ ఇంటి వద్దకు పంపిస్తుంది. ఈ కప్స్ని మీరు చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. వీటిలో ఎటువంటి డ్యామేజ్ చేసినా దానికి సంబంధించిన డబ్బులు మీ శాలరీలోనే కట్ చేయడం జరుగుతుంది. ముందుగా మీరు కప్స్ని ఒక వైట్ కవర్లో పెట్టి ఉంచాలి. తర్వాత కంపెనీ కవర్లో ప్యాక్ చేయాలి. తర్వాత ఒక కాటన్ బాక్స్లో వేస్తే పూర్తి ప్యాకింగ్ అయిపోతుంది. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. చాలామంది ఇలాంటి జాబ్స్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అసలు ఎవరికీ చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఈ జాబ్ని మీరు పార్ట్ టైంగా ఈ జాబ్ని మీరు పార్ట్ టైం లాగా అయినా ఫుల్ టైం లాగా అయినా చేసుకోవచ్చు. ఒక్క డబ్బాలో ప్యాక్ చేసినందుకు యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు ఇస్తుంది. ఇలా చూస్తే మీరు రోజుకి కొన్ని వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా అక్కడ వివరాలు ఉంటాయి. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, మీ phone number, email I D, apply చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. ఏ స్టేట్ అని కూడా మెన్షన్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.